Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani Kitchen. ఈరోజు వీడియోలో ఎన్నో పోషకాలు ఉండే రాగులతో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడు చేసుకునే నార్మల్ ఇడ్లీ కన్నా కానీ ఇలా అప్పుడప్పుడు రాగులతో ఇడ్లీ ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పులు రాగులను వేసుకోవాలి, 1 కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి, 1 కప్పు బియ్యం వేసుకోవాలి. నేను రేషన్ బియ్యమే వేస్తున్నానండి, మీరు దోసల బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని వీటిని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని 6 to 7 hours నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్ గ్రైండ్ చేసుకోవచ్చండి. 6 అవర్స్ తర్వాత ఈ మినపగుళ్ళు రాగులు చక్కగా నానిపోయాయి కదా, మళ్ళీ ఒకసారి వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి రాగులను వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మనం ఇదే పిండితో దోశలైనా వేసుకోవచ్చండి. అయితే దోశలు వేయడం కోసం పిండి ఇంకొంచెం లూజ్గా ఉండాలి. మనం పిండిని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే కావాలంటే ఇడ్లీ వేసుకోవచ్చు, లేదా దోశలైనా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. నేను రాగుల్ని మినపగుళ్ళని అన్నిటినీ ఒకేసారి నానబెట్టుకున్నానండి. మీరు మినపగుళ్ళని రాగుల్ని సపరేట్గా నానబెట్టుకుని మినపగుళ్ళు వరకు గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటే ఇడ్లీలు ఇంకా స్పంజీగా వస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఈ పిండిని నైట్ మొత్తం పులయబెట్టుకోవాలండి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నానండి. పిండి చూసారు కదా ఎంత చక్కగా పులిసిపోయిందో. ఇలా పులిసిన పిండిని గరిటతో అంతా బాగా కలుపుకోవాలి. ఇంకొంచెం ఎక్కువ పులిసినా కానీ నాకు పిండి అయితే కింద పడిపోయేదండి. అందుకోసమే కొంచెం పెద్ద బౌల్లోకే మనం పిండిని వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్లోకి పిండిని వేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఈ పిండిలోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిపిన తర్వాత ఇడ్లీ ప్లేట్లోకి పిండిని వేసుకోవాలి. ఈ పిండి మొత్తంలో ఒకేసారి సాల్ట్ని యాడ్ చేయకుండా మీకు ఎంత పిండి అయితే కావాలో అంత పిండి మాత్రమే వేరే బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని 2-3 రోజులు వాడుకోవచ్చండి. ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇడ్లీ ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఇడ్లీ కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా రెడీ అయిపోయిన ఇడ్లీని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని పల్లీ చట్నీ, అల్లం చట్నీ కాంబినేషన్తో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇడ్లీలు చూసారు కదా ఎంత స్పంజీగా వచ్చాయో, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీలా కాకుండా ఇలా హెల్దీగా రాగులతో ఇడ్లీ ట్రై చేసి మీకు నచ్చాయో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.